హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితిరావు హైదరి పెళ్లి చేసుకున్నారు. తెలంగాణలోని వనపర్తిలో ఉన్న 400 ఏళ్ల క్రితం నాటి పురాతన ఆలయంలో వీరి పెళ్లి జరిగింది. ఆ పెళ్లి తాలూకు ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు అదితి సిద్ధార్థ. అయితే వనపర్తిలోని ఆలయానికి అదితిరావు బంధువులకు సంబంధం ఉంది. వాళ్ళు ఏ పెద్ద కార్యక్రమైనా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని వెళ్లేవారు. పైగా తన అమ్మమ్మ తెలంగాణకు చెందినవారు. ఇక నాయనమ్మ కూడా హైదరాబాద్కు చెందినవారే, కానీ ముస్లిం. ఆ గుడంటే ఎంతో విశ్వాసం. అందుకే అదితిరావు కోరిక మేరకు గతంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ 16న దగ్గరి బంధువులు, కుటుంబ సభ్యులు, కొద్దిమంది స్నేహితుల మధ్య పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత అదితిరావు హైదరి సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టారు. ఫోటోల కింద నువ్వే నా సూర్యుడివి, నువ్వే నా చంద్రుడివి, నువ్వే నా నింగిలోని నక్షత్రానివి అంటూ మిస్సెస్ అండ్ మిస్టర్ ఆదు సిద్ధు అని క్యాప్షన్ పెట్టారామె. అయితే అదితికి ఇది రెండవ పెళ్లి. ఇటు సిద్ధార్థ కూడా రెండవ పెళ్లే. వీరిద్దరిని కలిపింది మహాసముద్రం సినిమా. అజయ్ భూపతి తీసిన ఈ మూవీ వైజాగ్ లో షూటింగ్ జరుపుకుంది. మొదటి రోజు సెట్ లోకి అదితిరావు హైదరి వచ్చేసరికి అక్కడ స్పాట్ లో కూర్చుని ఉన్నాడు సిద్ధార్థ. సరిగ్గా కారు దిగి నవ్వుతూ వస్తుండగా హలో బ్యూటిఫుల్ గర్ల్ అన్నాడట సిద్ధార్థ. మామూలుగా ఇలా సరదాగా చాలా మందే పిలుస్తుంటారు, కానీ సిద్ధార్థ పిలుపు ఆమెకు నచ్చింది. అదితి రాగానే కుర్చీలో నుంచి లేచి welcome అంటూ స్వాగతం పలికి చేరు చూపించి కూర్చోమన్నాడట. అంతే, ఈ మొదటి పిలుపుకై పడిపోయానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు అదితిరావు. చాలా మంది ఇలానే చెబుతుంటారు, కానీ ఆ మాటలో నాకు ప్రేమ కనిపించింది, ఇష్టం కూడా ఉన్నట్లు మనసుకు వినిపించింది. సరదాగా మాట్లాడుకున్నాం. నాకు తెలియకుండానే నేను కూడా సిద్ధార్థకు ఫ్లాట్ అయిపోయాను. మొదటి రోజు నుంచే సిద్ నన్ను ఇష్టపడుతున్నాడని అర్థమైందని చెప్పారు అదితి. ఇక వైజాగ్ లో తన కోసం ప్రతిరోజు నేతి ఇడ్లీలు, కారం పొడి వేయించి మరీ తీసుకొచ్చేవారు. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అలా మా బంధం బలపడింది. ఇక మా నాయనమ్మ హైదరాబాద్లో ఓ స్కూల్ను ఏర్పాటు చేశారు. నాకు నాయనమ్మతో అమ్మమ్మతో అనుబంధం ఎక్కువ. అయితే నాయనమ్మతో తాను గడిపిన గొప్ప క్షణాల గురించి చెప్పాను. నేను పెరిగిన చదువుకున్న స్కూల్ గురించి చెప్పగా ఒకసారి తనను తీసుకెళ్లాలని కోరాడు. నేను స్కూల్కి తీసుకెళ్లి మా నాయనమ్మతో తిరిగిన ప్రాంతాలన్నీ కూడా చూపించాను. అప్పుడే సడన్ గా మోకాళ్లపై కూర్చొని ఉంగరం బాక్స్ ఓపెన్ చేశాడు. నీకు ఇష్టమైన నానమ్మతో తిరిగిన ప్లేస్ లో ఆమె ఆశీస్సులతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని అడిగాడు. నాకు ఇష్టమే కదా అని వెంటనే ఓకే చెప్పేశాను. అక్కడే ఉంగరం కూడా తొడిగేశాడు. ఇక తమ కుటుంబానికి ఎంతో నమ్మకమైన వనపర్తి పురాతన ఆలయంలో ఒకటవ్వాలనుకున్నామని చెప్పారు ఆమె. ఇప్పుడు దగ్గరి బంధువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇక Aditi Rao Hydari who killed Jessica cinema తీసిన నిర్మాత నటుడు సత్యదీప్ మిశ్రాను పెళ్లి చేసుకున్నారు. ఇతను కార్పొరేట్ లాయర్ గా పనిచేసి ఆ తర్వాత నటుడయ్యాడు. అదితిరావు హైదరి 2002లోనే పెళ్లి చేసుకున్నారు. అప్పటికి ఆమె వయసు కేవలం 21 ఏళ్లు. ఆ తర్వాతే సినిమా ఫీల్డ్లోకి వచ్చారామె. మొదటి సినిమా మలయాళంలో నటించారు. ఆ తర్వాత తమిళ్లో భరతనాట్యంతో పాటు క్లాసికల్ డాన్స్ నేర్చుకున్న అదితికి శృంగారం అనే సినిమాలో డాన్సర్ పాత్ర దొరికింది. ఎంతో ఇష్టపడి నటించారు ఆమె. ఆ తర్వాత ఏకంగా అభిషేక్ బచ్చన్ మూవీ ఢిల్లీ 6 లో రోల్ రావడంతో వరుసగా సినిమాలు చేశారు. Dhobi Ghat, rock star, Murder 3, Khoobsurat, Padmaavat లాంటి సినిమాలు చేశారు. కానీ తనకు పెళ్లైన విషయాన్ని చాలా రహస్యంగా ఉంచారామె. పెళ్లైనట్లు బయట ప్రపంచానికి తెలిస్తే ఆఫర్స్ రావని ఆమె భయపడ్డారు. కానీ విడాకుల సమయంలో తనకు పెళ్లైందని విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇక ఆ తర్వాత తెలుగులో సమ్మోహనంతో ప్రేక్షకులకు దగ్గరయ్యారు ఆమె. ఆ తర్వాత అంతరిక్షం సినిమాలో కూడా నటించారు.
అయితే 2013లో విభేదాలు రావడంతో తన భర్త మిశ్రాకు విడాకులు ఇచ్చానని ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ గా చెప్పారు ఆమె. ఆ తర్వాత ఒంటరిగానే ఉంటున్నారు. ఒకరిద్దరితో డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు కూడా వచ్చాయి. మరీ ముఖ్యంగా వజీర్ షూటింగ్ సమయంలో నటుడు ఫర్హాన్ అఖ్తర్తో డేటింగ్ లో ఉన్నట్లు బాలీవుడ్ లో వార్తలు వచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో ఇదే ప్రశ్న వేయగా ఆమె నవ్వారు. అది చెత్త వార్త, నేను ఎవరితోనూ ప్రేమలో లేను, డేటింగ్ చేయడం లేదని చెప్పారు. ఆ తర్వాత అదితిరావు హైదరితో రిలేషన్షిప్స్ గురించి బయటకు వార్తలు ఏమీ రాలేదు. అయితే సిద్ధార్థ్తో లవ్ లో అదితిరావు ఉన్నదని కోలీవుడ్ లో ముందుగా వార్తలు వచ్చాయి. కానీ ఎప్పుడూ బయటపడలేదు. పైగా సిద్ధార్థ్ మంచి ఆటగాడనే పేరుంది. అది నిజమో కాదో అనుకున్నారు. కానీ సిద్ధార్థ్ పేరు వచ్చిందంటే చాలా మంది ఫ్యాన్స్ నమ్ముతారు కూడా. 2022లో మొదటిసారి సిద్ధార్థ్ బర్త్డే రోజున విషెస్ చెప్పింది అదితిరావు. అది కూడా క్యూట్ కొటేషన్స్ తో చెప్పడంతో రూమర్ కాస్త నిజమైపోయింది. ఆ తర్వాత ప్రేమ, పెళ్లి అన్ని చకచక జరిగిపోయాయి. అయితే సిద్ధార్థ్తో ప్రేమ అంటే సామాన్య విషయం కాదు. మనోడి ప్రేమలు, డేటింగ్ కథలు చాంతాడంతున్నాయి. ఎంతో మందితో లింక్ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అందుకే సిద్ధో ప్రేమ పెళ్లి వరకు రావాలంటే చాలా కష్టపడాల్సిందే. వాస్తవానికి సినిమాలోకి రాకముందే చదువుకునే వయసులోనే ఢిల్లీలో తన ఇంటి పక్కనే ఉన్న మేఘనా అనే అమ్మాయిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. చెన్నై వచ్చిన తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తుండగా బాయ్స్ సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత హీరో అయ్యాడు. అప్పటికే కొడుకు కూడా పుట్టాడు. ఇటు భార్య మేఘన, కొడుకు ఉండగానే బాలీవుడ్ బ్యూటీ సోహా అలీఖాన్ తో ప్రేమలో పడ్డాడు. రంగదే బసంతి సినిమా షూటింగ్ టైంలో వీరిద్దరూ దగ్గరయ్యారు. చాలా ఏళ్లుగా ప్రేమలో ఉన్నారు. ప్రియురాలి కోసం ముంబైలోనే ఎక్కువగా గడిపాడు సిద్ధార్థ. అయితే వీరి ప్రేమకు సోహా సోదరుడు సైఫ్ అలీఖాన్ ఒప్పుకోలేదు. ఇక ధనవంతులైన ఆమె తల్లిదండ్రులు కూడా అస్సలు ఒప్పుకోలేదు. దీంతో వీరి ప్రేమకు బ్రేక్ పడింది. పెళ్లి కూడా జరగలేదు. అయితే సోహా అలీఖాన్ తో విచ్చలవిడిగా తిరగడం వల్లే అతని భార్య రామ్ రామ్ చెప్పి వెళ్లిపోయిందట. ఆ తర్వాత ఆమె కొడుకును కూడా ఎక్కడా చూపించలేదు. సిద్ధార్థ కూడా కొడుకును మీడియాకు ఎప్పుడూ చూపించలేదు. ఇక మొదటి సంతానం అంటే కొడుకైనా కూతురైనా విపరీతమైన అనుబంధం ఉంటుంది. కానీ సిద్ధార్థ్ మాత్రం తన కొడుకును మాత్రం ఎక్కడా చూపించలేదు. 2003లో మేఘనను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన 3 ఏళ్లకే వారిద్దరి మధ్య మనస్పర్ధలు తలెత్తాయి. దీంతో ఇద్దరు విడివిడిగా జీవించడం మొదలు పెట్టారు. ఇక కలిసి ఉండటం కష్టమని భావించి 2007లో విడాకులు తీసుకున్నారు. మరి ఏ క్షణాన విడాకులు తీసుకున్నాడా కానీ అక్కడి నుంచి డీప్ గా అంటే ప్రతి ఒక్కరితో ప్రేమలో మునిగిపోయాడు సిద్ధార్థ. సిద్ధు లవర్స్ లిస్టు పెరుగుతూనే వచ్చింది. సోహాతో ప్రేమ తర్వాత నటి శృతి హాసన్తో ప్రేమాయణం జరిపాడనే టాక్ కూడా వినిపించింది. ఓ my friend cinema shooting టైంలో వీళ్ళిద్దరూ దగ్గరయ్యారు అనే వార్తలు వచ్చాయి. కానీ అది రూమర్ గానే నిలిచిపోయింది. వారి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళలేదు. అయితే ఈ సమయంలోనే లక్స్ యాడ్ కోసం బ్యాంకాక్ వెళ్లిన సమయంలో నటి సమంతతో డీప్ గా ప్రేమలో పడ్డాడు సిద్ధార్థ. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. వీరిద్దరు కలిసి జబర్దస్త్ అనే సినిమాలో నటించారు. బయట చాలా చోట్ల కెమెరా కంటికి కూడా కనిపించారు. అయితే సిద్ధు నిజస్వరూపం తెలుసుకున్న శామ్ అతడిని దూరం పెట్టేసింది. కట్ చేస్తే నాగచైతన్య పెళ్లి చేసుకుంది సమంత. అందుకే పరోక్షంగా సమంత పెళ్లి సమయంలో, విడాకుల సమయంలో కూడా దారుణమైన కమెంట్స్ చేశాడు సిద్ధార్థ.
నేరుగా సమంత పేరు చెప్పకపోయినా కూడా ఆయన పెట్టిన పోస్టులు సమంత గురించేనని చర్చ సోషల్ మీడియాలో తెగసాగింది. కానీ ఆయన వాటి గురించి క్లారిటీ ఇవ్వలేదు. వాటి గురించి మాట్లాడేందుకు అసలు ఇష్టపడలేదు కూడా. ఇటు సమంత కూడా సిద్ధార్థ విమర్శలను పట్టించుకోలేదు. వారిద్దరి మధ్య అసలు ఏం జరిగిందనేది నేటికి మిస్టరీ. సిద్ధార్థ చీట్ చేయడం వల్లే సమంత వదిలేసిందనే వార్తలు వచ్చాయి. అయితే మొదటి సినిమా నుంచే నాగచైతన్యతో లవ్ లో ఉన్నప్పుడు సిద్ధార్థ లవ్ ఎక్కడ మొదలైందనే ప్రశ్నలు కూడా మొదలయ్యాయి. లేదంటే సిద్ధార్థ ఎక్కడైనా I love you చెబితే నో చెప్పిందా, ఇంకేమైనా కథ నడిచిందా అనేది ఎవరికీ తెలియదు. కానీ ఇద్దరికి మాత్రం రిలేషన్షిప్ ఉన్నది మాత్రం చాలాసార్లు నిజమైంది. ఇక సమంత తర్వాత దీపా సన్నిధి అనే తమిళ హీరోయిన్ తో కూడా సిద్ధార్థ దగ్గరయ్యాడనే వార్తలు వచ్చాయి. అవి కూడా నిజం కాలేదు. అయితే 2021 నుంచి మాత్రం అదితిరావు హైదరితో డీప్ లవ్ లో పడ్డాడు. అది పెళ్లి వరకు వచ్చింది. అయితే సిద్ధార్థ లవ్ అఫైర్స్ లో కొంతమంది పేర్లు కూడా వినిపించాయి. కానీ వాటిపై ఎక్కడా కూడా ఫోటోలు లీక్ కాలేదు. అయితే అదితి మాజీ భర్త గత ఏడాది ఫ్యాషన్ డిజైనర్ మసాబా గుప్తాను పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాదేమో అదితి తన ప్రియుడు సిద్ధార్థను పెళ్లి చేసుకున్నారు. మొత్తానికి హీరో సిద్ధార్థ లవ్ ఆటకు బ్రేక్ పడినట్టే. ఎందుకంటే ఎప్పుడూ ఎవరో ఒకరితో వార్తల్లో ఉంటూనే వస్తున్నాడు. ఏజ్ బార్ అయినా కూడా లుక్స్ లో పెద్దగా మార్పు లేకుండా డైటింగ్ చేసి ఫిట్నెస్ ను కాపాడుకుంటున్నాడు. ఇక తెలుగులో ఆఫర్స్ రావడం లేదని చెప్పొచ్చు. తనను స్టార్ గా చేసిన తెలుగు దర్శకులను, ప్రేక్షకులను అవమానించిన సిద్ధార్థకు గట్టి బుద్ధి చెప్పారు. దీంతో సిద్ధార్థ తానే నిర్మాతగా మారి సినిమాలు తీసుకుంటున్నాడు. ఎందుకంటే కొత్త దర్శకులు తమిళంలో కూడా ఆఫర్స్ ఇవ్వడం లేదు. దీంతో తానే నిర్మాతగా సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఏదేమైనా వివాదాలు ఎన్ని ఉన్నా కూడా సిద్ధార్థ అదితిల లైఫ్ సాఫీగా సాగాలని కోరుకుందాం. మరి వీరిద్దరి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.